ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చిత్రపటానికి పాలాభిషేకం చేసిన శ్రీకాకుళం జిల్లా టెక్కలి నియోజకవర్గం సంతబొమ్మాలి మండలం మారువాడ సర్పంచ్ సూరాడ ధనలక్ష్మి దాసరాజు. ఎన్డీఏ కూటమి అధికారంలోకి వస్తే పింఛన్లు పెంచుతామని హామీ ఇచ్చి మేనిఫెస్టోలో పెట్టి 7వ నెల 1వ తారీఖున ఇంటింటికి వచ్చి పింఛన్లు ఇస్తామన్న మాట నిలబెట్టుకుని ప్రజలకు అందజేయడం హర్షణీయమని సర్పంచ్ ధనలక్ష్మి దాసరాజు అన్నారు. సర్పంచ్ ఆధ్వర్యంలో ఎన్డీఏ కూటమి నాయకుల చిత్రపటాలకు గ్రామ ప్రజావేదిక వద్ద పెన్షన్ లబ్ధిదారులతో కలిసి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు, రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా సర్పంచ్ ధనలక్ష్మి మాట్లాడుతూ ఇచ్చిన మాట ప్రకారం ఏప్రిల్, మే, జూన్ నెలలోని బకాయితో కలిపి జూలై 1న 7,000 రూపాయలు పంపిణీ చేసి పింఛనీదారుల ముఖాల్లో ప్రభుత్వం ఆనందం నింపిందని అన్నారు. సచివాలయ వ్యవస్థ ద్వారా ఉదయం 5 గంటల నుంచే ప్రతి ఇంటికి వెళ్లి నగదు అందజేసే ఈ బృహత్తర కార్యక్రమంలో పాల్గొంటున్నందుకు ఆనందంగా ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ వైస్ ఎంపీపీ భీమారావు, మాజీ సర్పంచ్ నూకయ్య, కొర్లయ్య, నీలవేణి, శ్రీరాములు, వార్డు మెంబర్స్, యువకులు, నాయకులతో పాటు మహిళలు, పెన్షనర్లు, గ్రామస్తులు పాల్గొన్నారు.